Replicating gold and diamonds అండి. చాలా అద్భుతంగా ఉంది. చాలా తక్కువ ధరకి గోల్డ్ వేసుకున్న ఫీల్ అండ్ డైమండ్స్ వేసుకున్న ఫీల్ ఇస్తున్నారు. It's right quite amazing అండి. సో ఎవ్రీబడి ఇక్కడికి మీరు వచ్చి, ఇది ఏరియా బ్రాడీపేటలో ఏ లైన్ అండి? Two by four. Fourth line, second line,
Second line fourth cross road.
Brodipet two by ఫోర్లో ఇది అద్భుతమైన ఒరాఫో షోరూమ్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే అత్యంత తక్కువ ధరలకి మనకి ఈరోజు అందుబాటులోకి ఒక కాంటెంపరరీ జ్యువెలరీని వీళ్ళు పరిచయం చేస్తూ ఉన్నారు. It's a very nice sign. So గోల్డ్ని ఇంకా డైమండ్ని ఈరోజు ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు, at the same time one time jewellery, మనం అంత కాస్ట్ పెట్టి అన్ని కోట్లు పెట్టి లేదా లక్షలు పెట్టి ఈరోజు డైమండ్స్ కొనుక్కొని ఏదో వన్ టైం యూజ్ లాగా యూ చేస్తూ ఉంటాము. అలాంటిది తక్కువ ప్రైస్కి అట్ the same time ఏమాత్రం ఫినిషింగ్ కానీ లేదంటే దాని అథెంటికేషన్ కానీ మిస్ అవ్వకుండా ఈరోజు వీళ్ళు జ సిల్వర్లో, that ninety two point five sterling సిల్వర్లో ఆర్నమెంట్స్ చేసి ఇస్తున్నారు. చాలా బాగుందండి. Everybody please do come here, do visit here and take the opportunity. And a very big congratulations to the whole family ఈరోజు. అండ్ I'm very thankful ఈరోజు నన్ను ఇక్కడికి ఇలా పిలిచి ఇలా ఇనాగ్రేట్ చేసుకుంటున్నారు. మీరు కంప్లీట్గా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. Thank you, thank you.
అవ్వలేదు. సో I'm so happy ఈరోజు గుంటూరు వచ్చినందుకు. And more than that, already silver jewellery importance గురించి, దాని యూస్ గురించి మాధవి గారు చాలా చాలా బాగా చెప్పారు. అడిషనలీ దో ఒరాఫో జ్యువెల్స్ ఇప్పటికీ ఓన్లీ హైదరాబాద్లోనే ఉంది, బట్ చాలా కస్టమర్ బేస్ ఆంధ్ర సైడ్ నుంచి ఒరాఫోకి ఆల్రెడీ ఉంది. ఎందుకంటే మనకున్న డిజిటల్ రీచ్ వల్ల ఇప్పుడు అందరం ఇంట్లో కూర్చొని యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కాన్స్టెంట్గా చూడడం వల్ల ఎక్కడో హైదరాబాద్లో ఉన్న బ్రాండ్కి ఆంధ్రాలో చాలా కస్టమర్ బేస్ ఉందంట. సో ఇంత కస్టమర్ బేస్ ఇక్కడ ఉండ ఉన్నప్పుడు తప్పకుండా ఇక్కడ మనకి దగ్గరలో షోరూమ్ ఓపెన్ చేయాలని ఈరోజు ఒరాఫో జ్యువెల్స్ వాళ్ళు ఇక్కడ ఓపెన్ చేశారు. అండ్ ఆబ్వియస్లీ వాళ్ళ కలెక్షన్ చాలా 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 బాగుంది. అడిషనలీ I think ఇప్పుడు మన రాజమండ్రి కానీ, విజయవాడ, గుంటూరు, వైజాగ్ ఇవన్నీ smart cities growing at rapid pace. ఇట్లాంటి ఇట్లాంటి సిటీస్లో సిల్వర్ జ్యువెలరీ లాంటి ప్రోగ్రెసివ్ జ్యువెలరీ చాలా అవసరం. So and also I think చాలా నీడ్ కూడా ఉంది, because మనకి యంగ్ జనరేషన్ చాలా I think ఎక్కువ ఉన్నారు. And we all prefer quick jewellery కదా. ఈరోజు నేను వేసుకున్న సెట్ నాకు రేపు వేసుకోవాలని ఉండదు. అలాంటిది మాధవి గారు చెప్పినట్టు గోల్డ్లో ఒకసారి కొని ఒకటేసారి వేసుకోలేము. That's the biggest advantage of silver, that చాలా చాలా తక్కువ కాస్ట్కి in comparison to gold we're getting jewellery exactly looking like gold. అంటే నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను దట్ ఒక కంప్లీట్ బ్రైడల్ సెట్లో ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్ జ్యువెలరీ వేసుకుంటే ఒరాఫో నుంచి ఏది గోల్డ్, ఏది ఒరాఫోలో సిల్వర్ అన్నది చెప్పలేకపోతున్నారు. So that's the biggest advantage of Orafo's silver jewellery. I'm so happy గుంటూరులో ఓపెన్ అయినందుకు, బ్రాడీపేట్ మేడం చెప్పినట్టు టూ బై ఫోర్లో. And thank you madam for coming today for the opening. I hope గుంటూరులో ఉన్న అందరూ ఒరాఫో జ్యువెల్స్ షోరూమ్కి వచ్చి you will make your purchases అని. ఆల్సో what fantastic టైంలో ఓపెన్ చేశారు, వెడ్డింగ్ సీజన్ వస్తుంది కదా. So all the brides, if you are watching this, your jewellery fix is here గుంటూరులో by Orafo Jewels. Please come.
అందరికీ నేను బాంధవి శ్రీధర్. సో నా నేటివ్ ప్లేస్ గుంటూరు. నాకు తెలిసి గుంటూరులో జ్యువెలరీకి బాగా వెయిటేజ్ ఎక్కువ ఉంది. అండ్ ఇట్లాంటి ఒక సిల్వర్ జ్యువెలరీ షోరూమ్ నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం, నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. అండ్ ట్రెడిషనల్ జ్యువెలరీ నుంచి మోడర్న్ జ్యువెలరీ వరకు ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా ట్రెండీ కలెక్షన్ ఉన్నాయి. So firstly congratulations to Kavya uncle and aunty, and thanks for having me here. Thank you, thank you everyone. అందరూ తప్పకుండా విజిట్ చేస్తారు గుంటూరు వాళ్ళందరూ, మన గుంటూరు వాళ్ళందరూ విజిట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ ముందుగా స్వాగతం అండి. And thank you very much, మీరందరూ మా ఇన్విటేషన్ని మన్నించి వచ్చారు. ఎస్పెషల్లీ మాధవి గారు ఆ, అంత బిజీ షెడ్యూల్ తీసుకుని ఆ, ఉన్నా కూడా టైం తీసుకుని రాగలిగారు. చాలా thanks madam. You are blessed with your presence that now it is given మాకు చాలా మోటివేషన్ ఇచ్చింది దట్ ఇంకా బెటర్గా చేస్తాం గుంటూరులో, ఈ ప్రాంతంలో కూడా. మేము గుంటూరు వాస్తవ్యులమే యాక్చువల్గా. మా తాతల కాలం నుంచి ఎప్పటి నుంచి ఆ కోరిక ఉండింది నేటివ్ ప్లేస్లోకి వెళ్ళాలని. హైదరాబాద్లో సెటిల్ అయినా కూడా నేటివ్ ప్లేస్లో ఉండాలి, బిజినెస్ ప్రెజెన్స్ అని చెప్పి ఎప్పటి నుంచో ప్రయత్నం ఇప్పుడు ఫలించింది. సో మీ అందరి ఆదరణ ఎట్లానే ఉంటుందని ఆశిస్తున్నాము తప్పకుండా. అండ్ అందరికీ అభిరుచులకు తగ్గట్టుగానే మేము ఆభరణాలు పూర్తి వాల్యూస్తో, వాల్యూ ఫర్ మనీ అంటాం కదా, అది వాల్యూ ఫర్ మనీగా అన్ని అష్యూరెన్సెస్తో, లైఫ్ టైం ఎక్స్చేంజ్ అనుకోండి, ఫెసిలిటీస్, మెయింటెనెన్స్, అన్ని రకాల సదుపాయాలతో ఎవ- ఎవరికైనా సరే వాళ్ళ వాళ్ళ బడ్జెట్స్ తగ్గట్టుగా జ్యువెలరీ ఇవ్వడమే మా ప్రాధాన్య ఉద్యమం, మాది ఉద్దేశం ఇది. సో తప్పకుండా అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Once again thank you to the press, thank you to the guest and special thanks to Madhavi madam గారు. Thank you very much.